సీఎం జగన్ ఆధ్వర్యంలో విజయవాడలో శుక్రవారం రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల ఆరు అడుగుల ఎత్తైనటువంటి అతిపెద్ద అంబేద్కర్ విగ్రహాన్ని నాలుగు వందల నాలుగు కోట్లతో ఏర్పాటు చేయడం మన రాష్ట్రానికి గర్వకారణమని మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు అన్నారు. ఇక రాష్ట్రంలోని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సోదరులు అందరూ కూడా దీనిపై హర్ష వ్యక్తం చేస్తున్నారని అన్నారు. ఇక అంబేద్కర్ విగ్రహావిష్కరణ సువర్ణాక్షరాలతో చరిత్రలో లిఖించుకుపోతుందని పేర్కొన్నారు. ఇక అంబేద్కర్ ఆశయ సాధనకు యువత పనిచేయాలని తెలియజేశారు.
వందల ఆరు అడుగుల ఎత్తైనటువంటి మహాశిల్పాన్ని, విగ్రహాన్ని విజయవాడ నగరం నడిబొడ్డులో నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పాటు చేసి ప్రజలకు అంకితం చేసి ఆవిష్కరించడం నిజంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల ప్రజలందరూ కూడా ఎంతో గర్వకారణం. మేమందరం కూడా ఎంతో హర్షిస్తున్నాము. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం ఈ ప్రభుత్వానికి. ఇవాళ మన దేశంలోనే కాకుండా ప్రపంచంలోనే అనేక ప్రాంతాల్లో బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాలని మనం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. అంబేద్కర్ గారి యొక్క కీర్తి ప్రతిష్టలు దేశ విదేశాల్లో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉన్నాయి. కేవలం దళితులకు మాత్రమే ఆయన నాయకుడు కాదు, కానీ భారతదేశ ప్రజలందరికీ కూడా ప్రజాస్వామ్య విలువలను పంచి రాజ్యాంగం ద్వారా ఒక దశ దిశ నిర్దేశం ఇచ్చినటువంటి మహానాయకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన యొక్క జయంతి ఉత్సవాలని మొట్టమొదటిసారిగా ఐక్యరాజ్య సమితిలో న్యూయార్క్లో జరగటం అనేది ప్రపంచ స్థాయిలో ఆయన యొక్క కీర్తి ప్రతిష్టలని మనకు తెలియజేస్తా ఉన్నాయి. ఆ మహానుభావుడు ఆయన యొక్క ఆదర్శాలకు కట్టుబడి అంబేద్కర్ గారి యొక్క ఆశయ సాధన కోసం ఏ ప్రభుత్వాలు కృషి చేస్తాయో ఆ ప్రభుత్వాలకి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల ప్రజల యొక్క అండదండలు ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
నిన్న విజయవాడ నగర నడిబొడ్డులో సామాజిక న్యాయ మహాశిల్పాన్ని ఆవిష్కరింప చేసుకోవడం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే ఒక సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ ఒక మహాఘట్టం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ మహాశిల్పం ప్రపంచంలో ఉన్నటువంటి అంబేద్కర్ వాదులందరికీ కూడా బాబా